హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ యొక్క జన్మ జాతకం చూసి మీ యొక్క జన్మ రాశి ఆధారంగాను మీ యొక్క జన్మ లగ్నము, మీకు ఇప్పుడు జరిగే మహర్దశ, అలానే గోచార ప్రభావము ఇవంతా పరిగణలోకి తీసుకొని మీకు అదృష్టాన్ని పెంపొందించే మార్గాలు ఏమిటి అనేది చెప్పబడడం జరుగుతుంది. ఇది పర్సనల్గా మీ యొక్క జన్మ జాతకాన్ని చాలా డీప్గా అనలైజ్ చేసి మీకు అదృష్టాన్ని పెంపొందించే మార్గాలను చెప్పడం జరుగుతుందన్నమాట. లక్ ఎన్హాన్స్మెంట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఎదురయ్యే సమస్యలు, ఈ సమస్యలకు పరిష్కారము ఇవంతా కూడా ఇందులో వచ్చేస్తుందన్నమాట. మీ యొక్క సమస్యల నుంచి ఒక పరిష్కారాన్ని ఇస్తుంది. సో ఈ రెమెడీస్, అలానే ఏమేమి చేయాలి, ఏ దేవతలను పూజించాలి, మీరు ఏ జెమ్ స్టోన్స్ మీరు ధరించాలి, మీకు ఏ దిశలు అనేది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది, మీ జాతకంలోని గ్రహస్థితులు ఏవి బలంగా ఉన్నాయి, ఏ గ్రహాలకు మీరు శాంతి చేయాలి, ఏ గ్రహాలకు శాంతి చేయాలంటే ఏ దేవతలను మీరు పూజించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది, మీ యొక్క లక్కీ కలర్స్ ఏమిటి, ఇలాంటివి ఎన్నో విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎలా ప్రేయర్ చేయాలి, మీకు అదృష్టాన్ని కలిగించే దేవతలను ఎలా పూజించాలి, మీ యొక్క జన్మ రాశి ఆధారంగా మీ యొక్క జన్మ లగ్నాన్ని బేస్ చేసి, అలానే మీ యొక్క నక్షత్రాన్ని అనుసరించి మీకు అదృష్టాన్ని ఇచ్చే దేవతలు ఎవరు, సో ఇవంతా కూడా నేను చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది వచ్చేసి పెయిడ్ సర్వీసు. నా ఫీజు అనేది వచ్చేసి 1000 రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్నవారు నాకు వచ్చేసి వాట్సాప్ చేయండి. మీ యొక్క లైఫ్లో మంచి మార్పుని పొందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న లింక్ని క్లిక్ చేసి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి. నేను మీకు పేమెంట్ డీటెయిల్స్ తెలియజేస్తాను. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయండి. ఓం నమః శివాయ.